Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 46వ భాగాన్ని వినేద్దాం. జానుని నేను మొదటిసారి 10 సంవత్సరాల క్రితం గోల్కొండ కోట దగ్గరలో అని అనగానే షాక్ అవుతుంది మహా. ఆ తర్వాత మళ్ళీ నేను జానుని పాప యాక్సిడెంట్ టైంలోనే చూశాను. కానీ నేను ఆ రోజు పొరపాటు పడ్డానని నీ డైరీ చదివేంత వరకు నాకు తెలీదు అంటూ తన కన్నీటిని తుడుచుకొని రామ్ చెప్పింది వింటూ ఉంటుంది మన మహా. ఆ రోజు నన్ను చంపాలని కిడ్నాపర్స్ ట్రై చేసిన రోజు పోలీసులు వచ్చి నన్ను కాపాడారు, అందరినీ అరెస్ట్ చేశారు, చాలా thanks uncle అని అంటుంటే, ఇంకా నీకేం భయం లేదు బాబు, ఇంకా ఎలాంటి ప్రమాదం లేదు, చిన్న పాప అయినా చాలా తెలివిగా ప్రవర్తించింది కదా సార్ అంటూ చెప్తాడు కానిస్టేబుల్. హా, ఒక వ్యక్తిని కాపాడాలని ఈ చిన్న వయసులోనే ఇంత తెలివిగా ఆలోచించిందంటే అని అంటుండగా, ఎవరు అంకుల్ ఆ అమ్మాయి అంటాడు రామ్. తెలీదు బాబు, పీసీఓ నుండి మాకు కాల్ చేసి ఇక్కడికి జరిగింది చెప్పింది. నిన్ను కాపాడాలనే తొందరలో ఆ అమ్మాయి పేరు అడగలేదు. ఇప్పుడు ఎక్కడుందా అమ్మాయి? బయటే ఉందిరా అంటూ రామ్ని తనతో పాటు బయటికి తీసుకుని వెళ్తారు. రామ్ ఇంకా పోలీసులు బయటికి వెళ్ళేసరికి ఆ అమ్మాయి ఉండదు. అయ్యో, ఆ అమ్మాయి అడ్రస్ అడగడం మర్చిపోయామే అంటూ చుట్టూ చూస్తారు. కొంచెం దూరంలో జాను ఇంకా మహా వెళ్తూ ఉంటారు. సార్ అదిగో ఆ పాప అంటూ చూపిస్తాడు కానిస్టేబుల్. కానిస్టేబుల్ చెప్పిన వైపే చూస్తాడు రామ్. మహా ఇంకా జాను ముందుకు తిరిగి ఉంటారు. జాను వెనక్కి తిరిగి మహాని తిడుతూ ఉంటుంది. ఆ అమ్మాయే బాబు నిన్ను కాపాడింది అంటారు పోలీసులు. ఉండు నేను వెళ్ళి తీసుకుని వస్తాను అంటుండగా కిడ్నాపర్స్ ఒకడు పోలీసు నుండి తప్పించుకొని పరుగు పెడతాడు. పోలీసులు అతని వెంట పరుగు పెడతారు. కానిస్టేబుల్ రామ్ని పట్టుకొని ఉంటాడు. కానీ రామ్ కళ్ళు మాత్రం జానునే చూస్తూ ఉన్నాయి. రామ్ చెప్పింది విన్న మహా షాక్ అయి నిలబడుతుంది. అలానే, నువ్వు నన్ను నీ తండ్రిని కాపాడిన క్షణం నుండి ఆరాధిస్తూ ఉన్నావు, కానీ నేను నా ప్రాణాలు కాపాడిన ఆ అమ్మాయిని ఆ రోజు నుండి ఆరాధిస్తూ ఉన్నాను. ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి గురించి తెలుసుకోవాలని డాడ్కి చెప్తూనే ఉన్నాను. డాడ్ పోలీసులతో కూడా ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఆ అమ్మాయి ఆ చుట్టుపక్కల అమ్మాయి కాదని తెలిసింది. నా వయసు కూడా పెరుగుతూ వచ్చింది. కానీ నా ప్రాణాలు కాపాడిన అమ్మాయి రూపం మాత్రం నా కళ్ళలో అలానే ఉండిపోయింది. అది నా ప్రాణాలు కాపాడినందువలన నాలో ఏర్పడిన భావం ఏమో తెలీదు. ఇంకా ఈ ప్రాణాలు ఎవరి కోసమైనా ఇవ్వాలి అంటే అది కేవలం ఆ అమ్మాయి కోసమే అని అనుకుంటూనే పెరుగుతూ వచ్చాను. మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ అమ్మాయిని చూశాను యాక్సిడెంట్లో, ఒక యాక్సిడెంట్ ద్వారా. అదే మంచితనం, అవే తెలివితేటలు. తెలియని ఒక వ్యక్తి ప్రాణాలు కాపాడడం కోసం తన ప్రాణాలు కూడా ఎదురుగా పెట్టి కాపాడిన ఆ అమ్మాయి. ఆ క్షణం ఆ పసిపాపలో నాకు నేనే కనపడ్డాను. ఏనాడో నిర్ణయించుకున్నా ఈ జీవితం అంటే ఉంది అంటే అది నా ప్రాణాలు కాపాడిన ఆ అమ్మాయి కోసమే. నాకు ఆ అమ్మాయి పేరు తెలిసింది, జానకి అని అంటుంటే రామ్ చెప్పింది విని ఇంకా ఒక్క క్షణం కూడా రామ్ని చూడకుండా ఉండలేక డోర్ ఓపెన్ చేస్తుంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను ప్రేమించింది ఆ అమ్మాయిని. కానీ నిజం ఏంటి అంటే నా ప్రాణాలు కాపాడిన అమ్మాయిని చూడడంలో పొరపాటు చేశాను. జానులో మంచితనం నాకు నచ్చింది నిజమే, కానీ ఆ మంచితనం నేను ఆ రోజు నా ప్రాణాలు కాపాడిన పసిపాపలో చూసింది. అంటే జానులో నేను చూసింది నిన్నే, కానీ నీలో నేను జానుని చూడలేదు.
నాకు ఆ నిజం తెలిసేసరికి చాలా లేట్ అయింది. ఒకవైపు నా ప్రాణాలు కాపాడి నా ప్రాణమే తాను అనుకున్న అమ్మాయి, ఇంకోవైపు నువ్వు. ఏం చేయాలి? నా మనసు ఎందుకు పదే పదే నీ వైపు అడుగులు వేస్తుందో అర్థమయ్యేది కాదు. అదే సమయంలో డైరీ తీసుకుని వచ్చి నా ముందు ఉంచింది జాను. ఆ క్షణం వరకు జానును కూడా తెలీదు నేను తనని ప్రేమించడానికి గల కారణం ఏంటి అని. నా ముందు డైరీ పెట్టి నిలబడింది. జాను ఏంటిది అంటూ అర్థం కాక అయోమయంగా చూస్తాడు జానుని. ఇది మహా మనసు, చదవండి రామ్. మహా తన మనసులో కొలువు తీరిన తన రాముని కోసం పదిలంగా కట్టుకున్న కోవిల అంటుంటే అర్థం కాక డైరీ తీసుకుని చూస్తాడు. డైరీపై నేమ్ చూసి ఇయర్ చూస్తాడు. అది మహా ఊహ తెలియక ముందే రాసుకున్న డైరీ అని అర్థమవుతుంది రామ్కి. కానీ డైరీపై నేమ్ చూసి షాక్ అవుతాడు. నాకు ఈ డైరీ మన పెళ్ళికి 2 రోజులు ముందే దొరికింది రామ్. మహాతో మాట్లాడాలి అనే లోపే ఇలా జరిగింది. ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది మీరే. నాకు తెలుసు మీరు కూడా మహాని ఇష్టపడడం మొదలుపెట్టారు. అది నేను హాస్పిటల్లోనే మీ కళ్ళల్లో చూశాను. మీ పెళ్లి జరిగిందని ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. మన దేశంలో పెళ్లికి ఒక గౌరవం ఉంది. ఒకరితో ఒకరు పరిచయం లేని ఇద్దరు భిన్నమైన వ్యక్తులు ఒక బంధం ఏర్పడిన తర్వాత ఒక్కచేటే ఉంటూ ఒకరంటే ఒకరు ప్రాణంగా బ్రతుకుతున్నారు అంటే అది పెళ్లికి ఉన్న విలువ, మూడు ముళ్లకు ఉన్న గౌరవం. ఈ రోజు కూడా ఈ పెళ్ళి మీలో మహా పట్ల ప్రేమ పుట్టేలా చేసింది. అంతేగాని మహాలో నేను కనపడడం వలన కాదు. మీరే ఇంకా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రండి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. డైరీ ఓపెన్ చేసుకుని ఒక్కో పేజీ చదువుతుంటే తన కళ్ళల్లో కన్నీరు ఆగడం లేదు. తనని కాపాడింది మహానా అని తెలిసి రామ్కి సంతోషం ఆగడం లేదు. మహా తనని ఎంతగా ప్రేమించిందో తెలిసి ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక వెళ్ళాలి అనుకుంటాడు. మళ్ళీ తన అడుగు అక్కడే ఆగిపోతుంది జాను గుర్తుకొచ్చి. నో, నా వలన మళ్ళీ ఇంత పెద్ద పొరపాటు ఎలా జరిగింది? నేను మొదట జానుతో మాట్లాడాలి అనుకుంటూ అక్కడి నుండి జాను దగ్గరికి వెళ్తాడు. కన్నీటితో జాను ముందు నిలబడతాడు. ఏం నిర్ణయించుకున్నారు అంటుంది జాను. నిర్ణయం నేను 10 సంవత్సరాల క్రితమే నేను తీసుకున్నాను జాను అంటూ తన పొరపాటు గురించి చెప్తాడు. నా పొరపాటు 3 జీవితాలను ఇలా సందిగ్ధంలో పడేస్తుందని తెలిస్తే ఇదంతా జరిగేదే కాదు అంటాడు. జాను కూడా కన్నీరు కారుస్తుంది. ఇప్పుడు నిర్ణయం నాది అన్నావు, కానీ ఇప్పుడు ఏ నిర్ణయమైనా నీదే జాను. ఇప్పటికే నేను చాలా బాధ పెట్టాను అంటూ ఏడుస్తుంటే మీరు మహా దగ్గరికి వెళ్ళండి రామ్ అంటుంది ఏడుస్తూ. మరి నువ్వు అంటూ జానుని చూస్తాడు. ఏ రోజైతే మహా మనసులో మిమ్మల్ని భగవంతుడిగా పూజించడం మొదలుపెట్టిందో ఆ రోజే నా మహా ఎంతగా కన్నీరు కార్చిందో నేను అర్థం చేసుకున్నాను. తనతో మాట్లాడిన తర్వాత మీతో మాట్లాడాలి అనుకున్నా. ఒకవేళ మీరు ఒప్పుకోకపోతే నేనే మన పెళ్లిని ఆపాలని అనుకున్నాను. నా మహా కన్నీళ్ళకు కారణం అవుతూ మనం తన ముందే సంతోషంగా ఉండడం అంటే అది జరగని పని. కానీ మీకు మహా ప్రేమని చెప్పి ఎలా ఒప్పించాలో అర్థం కాలేదు. ఈ మాట కూడా అంతే నిజం. మీ మనసులో ఉన్నది కూడా ప్రేమే. ఏం చేయాలో అర్థం అవ్వలేదు. ఈలోపు ఇలా జరిగింది. బహుశా వంశీ మన జీవితంలోకి ఇందుకే వచ్చాడేమో. తన స్వార్థానికే నన్ను కిడ్నాప్ చేసి మీ పెళ్లి జరిగేలా చేసినా అదంతా మీ ఇద్దరిని ఒక్కటి చేయడానికి ఆ పరమేశ్వరుడు చేసినట్లే ఉన్నాడు. అదే నిజమైతే ఆ రోజు నా కంటికి మహాని చూపించాలి కదా జాను అంటూ ఏడుస్తాడు రామ్. ఏమో దానికి ఏదైనా కారణం ఉండొచ్చు. ఒకవేళ అది రాక్షస సంహారం కోసం కావచ్చు, వంశీ అనే రాక్షసుడు అంతం కోసం జరిపే వ్యూహం కావచ్చు.
దేవి సీత కూడా కష్టాలు అనుభవించింది రామ్, అందులో కూడా కారణం లేకపోలేదు. రావణ సంహారం దానికి కారణం. ఆ రాధ కూడా తన కృష్ణుడికి దూరంగా ఉంది రామ్, కారణం కంసుడి సంహారం. ఎప్పుడు ఏమి జరిగినా అంతా జగతి రక్షణ కోసం ఆ భగవంతుని లీలలు జరిపిస్తూనే ఉంటాయి అంటుంటే రామ్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. మీరు నా గురించి ఏం బాధపడద్దు రామ్, నా సంతోషం మీరిద్దరు. మీలో ఒక్కరు బాధపడితే నేను చూడలేను. ఇంకా ఇద్దరు నా వలన దూరం అయితే సంతోషంగా ఉండగలనని మీరెలా అనుకుంటున్నారు? నిజం చెప్పాలంటే మీతో పెళ్లి జరిగిన నేను ఇంత సంతోషంగా ఉండేదాన్ని కాదేమో. ఈరోజు ఈ క్షణం మీరు ప్రేమించింది కూడా మహానే అని తెలిసిన తర్వాత ఇంకా ఎక్కువ సంతోషంగా ఉన్నాను. మీరు వెంటనే మహాకి నిజం చెప్పండి, ఈలోపే ఆ పిచ్చిది ఏదైనా పిచ్చి పని చేయొచ్చు అనడంతో సరే అంటూ తన కన్నీటిని తుడుచుకొని బయటికి వెళ్తాడు. జరిగింది వింటూ ఉంటుంది మహా. రామ్ వైపు ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఉంటుంది. ఆ క్షణమే నీకు దగ్గర రావాలి అనుకున్నాను, కానీ నానమ్మ చెప్పిన మాట గుర్తుకొచ్చింది. ఏం చేసినా అది ఆ పరమశివుని ఆశీస్సులతో జరిగితే ఎప్పుడు మనం సంతోషంగా ఉంటామని చెప్పింది. అందుకే నేను రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి పూజ గది దగ్గర నీకోసం ఎదురు చూస్తున్నాను. అందరి ముందు నీకు నా ప్రేమను చెప్పాలని చూశాను, కానీ నువ్వు రాలేదు. అందరినీ వదిలి అక్కడి నుండి వచ్చేసావు అంటూ ఏడుస్తుంటే రామ్ కన్నీటిని చూడలేకపోతుంది. పరుగులాంటి నడకతో రామ్ని హత్తుకుని ఏడుస్తుంది. రామ్ కూడా మహాని తన బిగి కౌగిల్లో పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. సారీ సారీ రామ్, మీ ప్రేమను నేను తెలుసుకోలేకపోయాను. అక్క సంతోషానికి నేను అడ్డుగా ఉన్నాననుకున్నాను కానీ అంటూ ఏడుస్తుంటే మహాని తనకు దూరంగా జరిపి అరచేతుల్లోకి మహా ముఖాన్ని తీసుకుంటాడు. జాను సంతోషం నువ్వు నాకంటే కూడా అంటాడు రామ్. నా వలన పొరపాటు జరిగింది, శిక్ష మీ ఇద్దరు అనుభవించారు. సారీ అనే మాట చిన్నదే, కానీ ఇంతకన్నా ఏం చేయాలో నాకు తెలియలేదు ఆ క్షణం. నువ్వు లేవు అని నిన్ను జానులో చూసుకొని నేను జానుతో జీవితం జీవించలేను. నువ్వు కోరావని, నువ్వు తిరిగి వస్తావని నేను జానుని పెళ్లి చేసుకుంటే మళ్ళీ నా నిర్ణయం వల్ల మన మూడు జీవితాలు నాశనం అవుతాయి. అందుకే నిన్ను తిరిగి రప్పించడానికి నాకు వేరే మార్గం తట్టలేదు అంటాడు. సారీ అంటుంది రామ్ని హత్తుకుని. అలా ఒకరికొకరిలో ఒకరు తమ కన్నీటిని విడుస్తూ ఎంతసేపు నిలబడి ఉండిపోతారు. ఇంకా ఎప్పుడు ఇలా చేయను, నా రాముని వదిలి నేను ఎప్పటికీ ఎప్పటికీ వదిలి వెళ్ళను అంటూ ఏడుస్తుంది. ఇంకోసారి వదిలి వెళ్ళాలని చూస్తే ఈసారి నిన్ను ఒక మూలన కట్టిపడేస్తాను, ఎక్కడికి కదలడానికి కూడా వీలైనట్టు, అర్థమైందా? ఏడుపులో కూడా నవ్వొచ్చేస్తుంది రామ్ మాటకి. రామ్ని వదలక అలానే పట్టుకుని ఉండిపోతుంది రామ్ కౌగిల్లో. మహా మిస్ అయింది అని ఉద్విగ్నం అవుతూ నైట్ అంతా నిద్రపోతాడు. నిద్రపోడు గౌతమ్ వర్మ. గౌతమ్ వర్మ మొబైల్కి కాల్ వస్తుంది వంశీ నుండి. ఏమైంది అంటాడు. గౌతమ్ వర్మ జరిగింది చెప్తాడు. కోపంతో రగిలిపోతాడు వంశీ. ఏం చేస్తావో తెలీదు, రేపు ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యేలోపే మహాని ఆ రామ్ దగ్గర నుండి తప్పించాలి. ఒక్కసారి వాళ్ళ సింహగిరి వస్తే ఎవ్వరం ఏమీ చేయలేం అంటాడు. ఒకవేళ మహా నాకు దక్కలేదంటే ఈసారి నేను చంపబోయే వారి లిస్టులో నీ కొడుకు కూడా ఉంటాడు. నువ్వు నన్ను కాపాడావన్న కృతజ్ఞత భావాన్ని కూడా నేను మర్చిపోతాను అంటూ కాల్ కట్ చేస్తాడు కోపంతో. అసహనంగా అలానే ఉండిపోతాడు. తన మనుషులకి కాల్ చేస్తాడు, తన ప్లాన్ చెప్తాడు.
రామ్ ఎదపై తల పెట్టుకుని కళ్ళు మూసుకుని ఉంటుంది మహా. రామ్ కూడా మహాని హత్తుకొని కళ్ళు మూసుకుంటాడు. బెడ్కి ఆని తన రూమ్లో కళ్ళు మూసుకున్న రామ్నే చూస్తూ ఉంటుంది. రామ్, అక్క నిజంగానే సంతోషంగా ఉంటుంది కదా? నువ్వేమనుకుంటున్నావు మహా? ప్రేమించిన మనిషి మనకు దూరం అయితే ఆ నరకం ఎలా ఉంటుందో నాకు తెలుసు, మీకు కూడా తెలుసు. మన కోసం హ్యాపీగా తన ప్రేమను వదులుకుంది, కానీ ప్రేమను మర్చిపోయి అయితే కాదు కదా. అవును, నిన్ను ఎలా అయినా వెతికి తీసుకురావాలని ఆలోచనలో జాను గురించి ఆలోచించడం కూడా మర్చిపోయాను. నేను ఒకసారి అక్కతో మాట్లాడాలి అనుకుంటున్నాను రామ్. అంటూ తలూపుతాడు. మహా ఫోన్ తీసుకుని జానుకి కాల్ చేయబోతూ మళ్ళీ ఆగిపోతుంది. ఏమైంది మహా, చెయ్యి కాలు అన్నాడు. అక్క ఈ టైంలో పడుకుని ఉంటుంది కదా, ఎర్లీ మార్నింగ్ కాల్ చేస్తాలే, ఒక్కసారి టైం చూడు అంటూ వాచ్ వైపు చూపిస్తాడు రామ్. టైం 4 అవుతుంది. మార్నింగ్ అవడానికి ఇంకా 1 అవరే ఉంది. మనం ఇంకో గంటలో ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవ్వాలి. సింహగిరి వెళ్ళిన తర్వాత జానుతో మాట్లాడదాం, అక్కడ అందరూ మన కోసం వెయిటింగ్ అంటుంటే సరే అంటుంది. సరే ఇంకా మనం రెడీ అవుదాం అంటూ లేవబోతుంది పైకి. ఆగు అంటూ మహాని పట్టు బిగిస్తాడు. రామ్ కళ్ళలోకి చూస్తుంది ఏంటి అన్నట్టు. నాకు ఇవ్వాల్సింది ఇచ్చేసి ఇక్కడ నుండి కదులు. ఏంటది అంటూ అర్థం కాక చూస్తుంది మహా. మీ అమ్మాయిలున్నారే అంటూ తల పట్టుకుంటాడు. రామ్ని చూసి నవ్వుకుంటుంది చిన్నగా. మహా నవ్వుకోవడం చూసి చురుగ్గా చూస్తాడు. ఏయ్, నేనేమంటున్నానో తెలిసే నవ్వుకుంటున్నావు కదా? కాదు అంటూ తల అడ్డంగా ఊపుతూ రామ్ని విడిపించుకొని పరుగు తీస్తుంది. మహా ఆగు అంటూ మహా చేతిని లాగి బెడ్పై పడేస్తాడు. రామ్ ఏంటిది అంటూ లేవబోతుండగా మహాని తన రెండు చేతులతో లాక్ చేస్తాడు తలపై. తనపై వాలి. కంగారుగా చూస్తుంది రామ్ కళ్ళలోకి. రామ్ ఏంటిది, లేవండి. మీ ఆడాలకి మా మగాల్ని ఊరించడం బాగా తెలిసే. ఇప్పుడు నువ్వు ఒక ముద్దుతో సరిపెడతావా లేదా నేను నీ ఒళ్ళంతా అంటూ మహాని చూస్తాడు పైనుండి కిందికి. కళ్ళప్పగించి నోరు మూసేస్తుంది. నో అంటూ తలూపుతూ. అయితే మరి నా ముద్దు? ఓకే అన్నట్టు తల ఊపుతుంది. అలా రా దారికి అంటూ మహా చేతుల్ని పక్కకు తీసి మహా కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. కంగారుగా అదురుతున్న పెదవుల్ని చూస్తూ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఒక్క నిమిషం అంటూ మళ్ళీ కొంచెం దూరంగా వెళ్తాడు. ఏంటి అన్నట్టు రామ్ని విచిత్రంగా చూస్తుంది. ప్రేమించిన పెళ్ళాం చీరలో ఎంత అందంగా కనిపిస్తే నాలాంటి మొగుడు ఒక పెదవుల్ని రుచి చూస్తే ఎలా అంటాడు. అంటే అంటూ షాక్ అయి చూస్తుంది మహా. అంటే అంటూ నవ్వుతూ మహా కళ్ళలో కొంటిగా చూస్తాడు. మహాకు అర్థమవుతుంది. కంగారుగా నో రామ్ అంటుంది. మన ఫస్ట్ నైట్ రాజభవనంలో అంటుండగా ఫస్ట్ నైటా అంటూ ఆశ్చర్యంగా చూస్తాడు. నేను ఫస్ట్ నైట్ గురించి అంటున్నానని నువ్వెలా అనుకున్నావు అంటాడు నవ్వుతూ. తడబడుతుంది రామ్ ప్రశ్నకి. చెప్పు అంటూ కళ్ళెగరేస్తాడు. రామ్ అంటూ మహా సిగ్గుతో తల పక్కకు తిప్పేస్తుంది. నేను చెప్పింది వేరే అంటూ నెమ్మదిగా మహా నడుంపై గాలికి ఎగురుతూ ఉన్న చీరను పక్కకు జరుపుతాడు. సన్నని తీగలా ఉన్న నడుముని పట్టుకుని నడుము మధ్యలో ఉన్న నాభిని చూస్తూ సుతిమెత్తగా తన పెదవులతో ఆ నాభిని తాకుతూ ఉంటే ఒళ్ళంతా పలకరింపుగా ఉంటూ సిగ్గుతో కళ్ళు మూసుకుంటుంది మహా. నెమ్మదిగా మహా తనునంతా తాకుతూ పైకి వెళ్ళి మహా మోముని తన వైపుకు తిప్పుకుంటాడు. రామ్ కళ్ళలోకి చూస్తూ రామ్ చర్యలను చూస్తూ ఉంటుంది. మహా పెదవుల్లోనే మాధుర్యాన్ని తన పెదవులతో రుచి చూస్తూ ఉంటే పూర్తిగా రామ్ ప్రేమలో తాను కూడా లీనమైపోతుంది. కొద్దిసేపటికి మహాకి దూరంగా జరిగి మహా కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. సిగ్గుతో రామ్ గుండెల్లో ఒదిగిపోతుంది. ఈ రోజుకి ఇది చాలు, మిగిలింది మన పెళ్లి తర్వాత మన ఫస్ట్ నైట్కి మన రూమ్లో అని అంటుంటే మన పెళ్ళ అంటూ ఆశ్చర్యంగా చూస్తుంది. హా, మన పెళ్ళే, మళ్ళీ మన ఇద్దరం సంతోషంగా చేసుకుంటాం. నీ మంగళసూత్రం నీ మెడలోకి ఈసారి ఆనందంగా రావాలి అనుకుంటుంది. అందుకే రామ్ని చూసి కంటతడి పెడుతూ ఉంటుంది. రామ్ని హత్తుకుంటుంది. మహా కన్నీటిని తుడుస్తూ మహా అంటూ పిలుస్తాడు. అంటూ బొంగురుపోయిన గొంతుతో అంటుంది. నువ్వు ఇలానే నా కోగిల్లో ఉన్నావే అనుకో, మన పెళ్లి జరగాల్సిన ఫస్ట్ నైట్ కూడా ఇక్కడే జరిగేలా ఉంది అనగానే కంగారుగా ఏంటి అంటూ రామ్ని చూస్తుంది భయంతో. మహా భయాన్ని చూసి నవ్వుకుంటాడు. రామ్ అంటూ రామ్ గుండెలపై కొడుతూ ఉంటుంది. అబ్బా సారీ అంటూ నవ్వుకుంటూ లేచి రెడీ అవ్వమంటాడు. మీరు నా పైనుండి లేస్తేనే కదా నేను వెళ్ళేది. ఏంటో మహా లేవాలి అనిపించడం లేదు ఇక్కడే అంటూ మహా మెడవంపుల్లో వాలిపోతాడు. రామ్ అంటూ కొడుతూనే ఉంటుంది ఆపకుండా. అబ్బా ఆగవే రాక్షసి, లేస్తున్నాను అంటూ నవ్వుకుంటూ లేచి నిలబడతాడు. మహా కూడా లేచి వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. కాసేపటికి రామ్ కూడా ఫ్రెష్ అయ్యి రెడీ అవుతారు ఇద్దరు. చాలా హ్యాపీగా ఉంటుంది మహా. చాలా కాలం తర్వాత తను తన అద్దంలో తను చూసుకుని అంత సంతోషంగా చూసుకుంటుంది. చాలా ముద్దుగా ఉన్నావు అంటూ మహాని దగ్గరకు తీసుకుని మహా నుదుటిపై ముద్దు పెట్టుకుని గుండెలకి హత్తుకుంటాడు. డోర్ బెల్ మోగడంతో ఒకరినొకరు దూరం జరుగుతారు. ఇక వెళ్దామా, డ్రైవర్ వచ్చినట్లున్నాడు అంటూ లగేజ్ పట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. కారులో కూర్చుని రామ్ని హత్తుకొని కూర్చుని ఉంటుంది. నిధి కాల్ చేయడంతో కాల్ లిఫ్ట్ చేస్తుంది. మహా గొంతు విని మహా చాలా ఆనందంగా ఉంది అని అర్థమవుతుంది నిధికి. ఏమైంది మహా, చాలా హ్యాపీగా ఉన్నావు అంటుంది. హా అంటూ రామ్ని చూసి రామ్ని హత్తుకుంటుంది. వీడియో కాల్ ఆన్ చేస్తుంది. రామ్ ఇంకా తనని చూపించి మహా ఆనందాన్ని చూస్తూ ఉంటాడు రామ్. రామ్ కేవలం తననే ప్రేమిస్తున్నాడు అంటుంది. రామ్ పొరపాటు గురించి చెప్తుంది. నిధి కూడా హ్యాపీగా ఉంటుంది ఇద్దరిని అంత హ్యాపీగా చూస్తూ. హ్యాపీ జర్నీ మహా అంటుంది సంతోషంతో. సరే అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సడన్గా కార్ బ్రేక్ పడడంతో ముందున్న సీటుకి తగలబోతుంది ఇద్దరి హెడ్. మహా అంటూ మహాను వెనక్కి జరుపుతాడు. I am okay Ram అంటూ డ్రైవర్ని చూస్తుంది. What happen, ఏంటి డ్రైవింగ్ అంటూ కోపంగా చూస్తాడు. సారీ సార్, సడన్గా కార్ కిందకి ఎవరో వచ్చారు అనడంతో ఒకరినొకరు చూసుకుంటారు రామ్ మహాలు. డ్రైవర్ కిందికి దిగుతాడు. మహా నువ్వు ఇక్కడే ఉండు అంటూ రామ్ కూడా కిందికి దిగుతాడు. కార్ కింద ఒక వ్యక్తి పడి ఉండడం చూసి చుట్టూ జనాలు పోగవుతారు. మహా కూడా కిందికి దిగుతుండగా మహా నువ్వొద్దు అంటుంది నిధి. నిధి మాట వినకుండా డోర్ ఓపెన్ చేసి కిందికి దిగుతుంది.
అందరూ ఒక్కొక్కరిగా డ్రైవర్ని తిడుతూ ఉంటారు. వెంటనే అతన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి అంటూ గోలగోల చేస్తారు. రామ్ వాళ్ళకి నచ్చ చెప్తూ ఉంటాడు. చూడండి, మా ఫ్లైట్కి టైం అవుతుంది, మేము అర్జెంటుగా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అంటూ చెప్తున్నా వినరు. సరే, ఇతన్ని నా డ్రైవర్తో పంపిస్తా, మనీ నేనే పే చేస్తా అంటూ డ్రైవర్ని చూసి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళమంటాడు. రామ్ మాటలు వింటూ ఉంటుంది మహా. సడన్గా ఎవరో వెనక నుండి మహా ముక్కు దగ్గర నాప్కిన్తో క్లోరోఫామ్ పెట్టడంతో స్పృహ కోల్పోతుంది. మహా చేతిలో మొబైల్ కింద పడిపోతుంది. ఒక ట్యాక్సీని ఆపి అందులో రామ్ ఇంకా మహా వెళ్ళాలి అనుకుని మహా దగ్గరికి వెళ్తాడు రామ్. మహా అక్కడుండదు. కంగారుగా చుట్టూ చూస్తాడు. మహా మహా అంటూ చుట్టూ చూస్తూ ఉంటాడు. కార్ పక్కనే పడి ఉన్న మొబైల్ని చూసి షాక్ అయి మొబైల్ తీస్తాడు. యాక్సిడెంట్ అయిన వ్యక్తి వెంటనే అక్కడి నుండి లేచి పరుగు తీస్తాడు. ఒక్కసారిగా చుట్టూ ఉన్న వాళ్ళు నిర్ఘాంతపోతారు. సార్ అంటూ పిలుస్తాడు డ్రైవర్. రామ్ పరుగున అతన్ని పట్టుకోవాలని ట్రై చేస్తాడు. రామ్ పక్క నుండి ఒక కారు వచ్చి ఆ వ్యక్తిని ఎక్కించుకొని అక్కడి నుండి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఒక క్షణం రామ్ బ్రెయిన్ ఏమీ పనిచేయదు. మహా అంటూ అరుస్తూ అక్కడే కన్నీటితో మోకాలపై ఉండిపోతాడు. నిధి కాల్ చేస్తుంది రామ్కి. సార్ ఏమైంది, మహాని ఎవరో వెనక నుండి అంటూ జరిగింది చెప్తుంది. సార్ మీరు ఎక్కడున్నారు అంటుంది. రామ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఒక్కసారిగా తన చుట్టూ శూన్యం కనిపిస్తుంది. అబ్బాయి నుండి కాల్ వస్తుంది రామ్కి. అబ్బాయి అంటూ జరిగింది చెప్తాడు. సార్ నిధి నాకు కాల్ చేసింది, ఈ don't worry, ఇది డెఫినెట్లీ డాడ్ పని, నేను తెలుసుకుంటాను. నో అబ్బాయి, మహా వంశీ వరకు చేరకముందే మనం మహాని వెతకాలి అంటుంటే సరే సార్ అంటాడు అబ్బాయి. రామ్తో మాట్లాడిన తర్వాత తన ఫాదర్కి కాల్ చేస్తూ ఉంటాడు అబ్బాయి. గౌతమ్ కాల్ లిఫ్ట్ చేయడు. అసహనంగా మొబైల్ బెడ్ పైకి విసిరేస్తాడు. రామ్ రాఘవ్కి కాల్ చేసి విషయం చెప్తాడు. రామ్, నేను మా పోలీస్ టీం వంశీని ఫాలో అవుతున్నాం, వంశీ ఇక్కడే ఉన్నాడు, వాడే ఇదంతా చేయించాడని మనం ప్రూఫ్ చేయలేం అంటుంటే కోపంతో రగిలిపోతాడు. అంటే ఇప్పుడు మనం మహాని రీచ్ అవ్వలేమంటున్నావా? అలా అని కాదు రామ్, ఫస్ట్ నువ్వు కూలవు, మహా అది త్వరలో నీ దగ్గర ఉంటుంది, నేను ఏదో ఒకటి ఆలోచిస్తా అంటూ కాల్ కట్ చేస్తాడు. రామ్కి ఎటు పోవాలో అర్థం కావడం లేదు. రామ్ పాదం ఉన్న చోట నుండి కదలడం లేదు, అంతా శూన్యంలా ఉంది. తన ముందొచ్చి నిలబడుతుంది తన అంతరాత్మ. ఏం చేస్తున్నావు రామ్, మహా కనపడకపోతే చేత కాని వాడిలా ఏడుస్తున్నావా? చురుగ్గా చూస్తాడు అంతరాత్మని. ఇది వరకు ఇలానే జానుని ప్రమాదంలో పడింది నీ వలనే. జాను ఎక్కడుంది ఏంటని తెలుసుకోవడంలో ఆలస్యం చేశావు. ఇప్పుడు కూడా ఇలానే నీ మహాని కనుక్కోవడం ఆలస్యం చేస్తున్నావు. ఇంకా ఎక్కువ ఆలస్యం అయితే మహా నీకు కనపడలేనంత అంటూ ఉండగా నో అంటూ ఉవ్వెత్తున లేచి నిలబడతాడు. మహా నా నుండి ఎవరూ తీసుకుని వెళ్ళలేరు. అయితే కదులు ఇక్కడి నుండి, నీకు తెలుసు ఎక్కడ ఇది ప్రారంభమైందో, దీనికి ఎవరు కారణమో అని అంటుంటే కోపంతో కార్ స్టార్ట్ చేయి అంటూ డ్రైవర్కి చెప్పి అక్కడి నుండి స్టార్ట్ అవుతాడు. ఇంకోవైపు నిధి టెన్షన్ పడుతూ ఉంటుంది. రామ్కి కాల్ చేస్తుంది. కానీ రామ్ మహా ఆలోచనలో లీనమైపోతాడు. కాల్ లిఫ్ట్ చేయడు. రామ్ కార్ నేరుగా గౌతమ్ వర్మ ఇంటి ముందు ఆపుతుంది. అభయ్కి కాల్ చేసి తన ఇంటి ముందున్నానని చెప్పడంతో అభయ్ వెంటనే రామ్ కార్ దగ్గరికి వెళ్తాడు. సార్ are you okay అంటూ కంగారు పడతాడు. ఇప్పుడు ఈ ప్రశ్నలకు నా దగ్గర సమాధానం లేదు అభయ్. ఫస్ట్ మహా ఎక్కడుందో అన్నది తెలియాలి. మహా ప్రాణాలకు ప్రమాదం లేకపోయినా వీలైనంత త్వరగా మహా ఎక్కడుందని తెలుసుకోవాలి. ఈ విషయం కేవలం నువ్వు మాత్రమే నాకు హెల్ప్ చేయగలవు అభయ్.
చెప్పండి సార్ అంటూ కారులో కూర్చుంటాడు. మహా గురించి తెలిసినప్పటి నుండి నేను డాడీకి కాల్ చేస్తున్నాను, బట్ నో రెస్పాన్స్. నా నెంబర్ మీ డాడీకి తెలియదు కదా? నో సార్. నా మొబైల్ నుండి కాల్ చేయి అంటాడు. ఓకే అంటూ కాల్ చేస్తాడు అబ్బాయి. అన్నో నెంబర్ చూసి కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో అంటూ. గౌతమ్ వర్మ అంటాడు రామ్. హా, ఎవరు? మహారాజా అభిరామకృష్ణ భూపతి అనగానే షాక్ అవుతాడు గౌతమ్ వర్మ. అబ్బాయిని రామ్కి తన నెంబర్ ఇచ్చాడని అర్థమవుతుంది. మహాని కిడ్నాప్ చేసి చాలా పెద్ద తప్పు చేశావు గౌతమ్ వర్మ, నీ అంతటి నువ్వే మహాని వదిలేయ్, నేను తెలుసుకుంటే మాత్రం అంటూ అబ్బాయిని చూసి నువ్వు అబ్బాయికి తండ్రి అన్న విషయం కూడా నేను మర్చిపోతాను, మహాను వెతకడం నాకు కష్టమైన విషయం కాదు అంటుంటే ఆల్ the best అంటూ కాల్ కట్ చేస్తాడు. డాడ్ అంటూ అభయ్ పిలుస్తున్నా పట్టించుకోడు. సార్, డాడీ కాల్ కట్ చేశారు, ఇప్పుడు ఎలా మనకి మహా ఎక్కడుందన్నది ఎలా తెలుస్తుంది అంటాడు. తెలుస్తుంది అంటూ రాఘవ్కి కాల్ చేస్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.